నంద్యాల పట్టణంలో ఆదివారం ఆపద్బాంధవ సేవా సొసైటీ తొమ్మిదవ వార్షికోత్సవం జరిగినది. అధ్యక్ష కార్యదర్శులు గొల్లా సుదర్శన్, యెలుకూరు సురేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సొసైటీ నిరుపేద విద్యార్థులకు ఉన్నత విద్య కోసం ఆర్థిక సాయం అందిస్తుంది ఉంటుంది. ఇప్పటికి చాలా మంది పేద విద్యార్థులకు డాక్టర్ వృత్తి, సాఫ్ట్వేర్, వివిధ రంగాల్లో స్థిరపడినట్లు వారు తెలిపారు. ఇప్పటి వరకు అరవై ఏడు లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందజేసినట్లు వారు తెలిపారు.
మూషికవాహన గజాననం మోదకహస్త గజాననం ఏకదంతం వినాయకం.
వినాశాయ దీపం జ్యోతిర్నమోస్తుతే, దీపం జ్యోతిర్నమోస్తుతే.
ఈరోజు ఆపద్బాంధవ సేవా సొసైటీ తొమ్మిదవ వార్షికోత్సవము రెండు వేల పదహైదులో స్టార్ట్ అయింది. దాదాపు పద్దెనిమిది మందితో స్టార్ట్ అయిన ఈ ఆపద్బాంధవ సేవా సొసైటీ దాదాపు ఈ రోజుకు నూట ఎనభై మంది మెంబర్స్ అయినారు, నూట డెబ్బై మంది విద్యార్థులైనారు. ఇది ఇది కార్యక్రమాలలో సేవాభావంతో ప్రతి ఒక్కరూ చేస్తూ ఉన్నాము. సొసైటీలో ప్రతి ఒక్క విద్యార్థికి వారికి అవసర వారి అవసరాలకు తగ్గట్టు వాళ్ళ ఎలిజిబిలిటీ అయితే గిన వాళ్ళ ఇంటికి వెళ్ళి స్క్రూటినీ చేసి వాళ్ళకు చెక్కులు పంపిణీ చేయడం జరుగుతుంది. అది వాళ్ళ కోర్స్ అయిపోయే వరకు కూడా అలాగే ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం నిరంతరంగా జరుగుతూనే ఉంటుంది. దీనికి మా సొసైటీ సభ్యులందరి సహకారం వల్ల జరుగుతూ ఉంది.
మానవ సేవయే మాధవ సేవ అన్న ఆలోచనతో ఉద్భవించినది మన ఆపద్బాంధవ సేవా సొసైటీ. ఎందరో పేద విద్యార్థులకు చదువు బాగా ఉండి కూడా కేవలం ఆర్థిక స్థితిగతుల వల్ల చదువును ముందు కొనసాగించలేని వారికి ఏదో ఒక ఏదో ఒక విధంగా సంఘంలో పుట్టిన మనం కూడా సహాయం చేయాలన్న ఆలోచనతో ఉద్భవించినదే మన సొసైటీ. గడిచిన తొమ్మిది సంవత్సరాలుగా నూట ఎనభై మంది విద్యార్థులకు అరవై లక్షల రూపాయల దాకా సహాయం చేసి వారి చదువులు ము- ముగించి జీవితంలో ఉన్నత స్థితికి చేరుకొని ఒక సగౌరవమైన జీవితం లభించేటట్లు చేయడానికి దోహదపడిన సంస్థ మన ఆపద్బాంధవ సేవా సొసైటీ. ఈ తొమ్మిదేళ్ల కాలంలో దాదాపు నూట ఎనభై మంది విద్యార్థులకు గతంలో చెప్పినట్లు అరవై లక్షల దాకా సహాయం చేసి, అందులో నూట ఎనభై మంది విద్యార్థుల్లో ఒక అరవై డెబ్బై మంది ఇప్పుడు చదువుతున్నారు. ఒక ఎనభై మంది దాకా ఉద్యోగాలు వచ్చాయి. మంచి మంచి ప్యాకేజెస్తో పెద్ద పెద్ద కంపెనీలలో ఉద్యోగం చేస్తా ఉన్నారు.